ఇందులో జూబ్లీహిల్స్లో రెండే మొక్కలు.
హ్మ్.
ఒకటి ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే పని అవుతుందా, ప్రభుత్వాన్ని ఓడగొడితే పని అవుతుందా.
హ్మ్.
ఎన్నుకుంటే పని అవుతుంది అనుకున్నారు, చేశారంతే.
హ్మ్.
దీనికి చాలా పెద్ద ఈక్వేషన్స్తో చేశారు.
అంటే సిట్టింగ్ స్థానం కోల్పోవడం అంటే కొంచెం ఇదే కదా సార్.
ఖచ్చితంగా ఇప్పుడు ఇంతకుముందు నేను చెప్పింది అదే.
ఇప్పుడు అధికారంలో లేకపోయినా వాళ్ళ సీటు వాళ్ళు కోల్పోవడం అంటే ఇక మైనస్ ఫ్యాక్టర్ ఏంటనేది చెక్ చేసుకోవాలి కదా!
ఇంతకు ముందు కూడా మూడు కోల్పోయిందిగా, అధికారంలో ఉన్నప్పుడే కోల్పోయింది కదా అది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాకపోతే డిపాజిట్లే కోల్పోయే పరిస్థితి నుంచి ముందుకు వచ్చింది కదా.
హ్మ్. హ్మ్.
నేనేమంటా అంటే ఇప్పుడు ఆ లెక్కనైతే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిది సిట్టింగ్ సీటే కదా ఆ రోజున.
హ్మ్. అవును. అప్పుడు. హ్మ్.
మరి అతను బీజేపీకి వెళ్ళి పోటీ చేసినప్పుడు కాంగ్రెస్ థర్డ్ ప్లేస్ కదా, డిపాజిట్ కూడా లేదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి తర్వాత అధికారంలోకి వచ్చేసిందిగా.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి తెలంగాణ సినారియో డిఫరెంట్.
తెలంగాణ ప్రజల్లో ప్రాంతీయ భావం లేదంటే తెలంగాణ అనేది ఆ ఫ్లేవర్ క్రమంగా తగ్గుతోందా?
లేదు, అది పక్కాగా ఉంది కాబట్టి రేవంత్ని చూశారు, తర్వాతన కేటీఆర్నే చూస్తున్నారు, మూడో వాళ్ళని చూడట్ల.
హ్మ్. హ్మ్.
బీజేపీలో ఇప్పుడు అది లోపించింది.
అంటే అది పక్కాగా ఉండడం కాబట్టి 2 సార్లు వరుసగా కేసీఆర్ అధికారంలోకి వచ్చారు. అది తగ్గడం వల్ల ఇప్పుడు కాంగ్రెస్‌కి ప్లేస్ ఇస్తుంది.
కేసీఆర్లో తగ్గడం వల్ల కాంగ్రెస్కి ఛాన్స్ ఇచ్చారు.
ఆహా! ఓకే.
రేవంత్ అంతకంటే ఎక్కువ తెలంగాణ వాదాన్ని ఎత్తినెత్తుకున్నాడు కాబట్టి వచ్చాడు.
అవునా? హ్మ్. హ్మ్.
కేసీఆర్ ఎప్పుడైతే నిదానంగా ఆంధ్ర నాయకులు అన్ని వ్యవహారాలు ఆంధ్ర కాంట్రాక్టర్లకు ఇస్తున్నాడు, ఆంధ్ర నాయకులతో కాంటాక్ట్ ఎక్కువ మెయింటైన్ చేస్తున్నాడు, చంద్రబాబుతోనో లేకపోతే jagan తోనో, ఈ ఫీలింగ్ని క్రియేట్ చేయడంలో రేవంత్ సక్సెస్ అయ్యాడు.
హ్మ్. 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 హ్మ్.
రేవంత్ అటాకింగ్ మోడ్లోకి వెళ్ళాడు.
హ్మ్.
అదే కదా ఉపయోగపడింది. మళ్ళీ ఇదిగో మన తెలంగాణకు రావాల్సిన నీళ్ళని ఆంధ్రాకి ఇచ్చేస్తున్నాడు, తెలంగాణకు రావాల్సిన నిధులు ఆంధ్రాకి ఇచ్చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.